ప్రజా సంక్షేమమే కూటమి ప్రభుత్వ లక్ష్యం. ఎమ్మెల్యే శ్రీ శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం వత్సవాయి మండలం పెద్దమోదుగుపల్లి గ్రామంలో రాష్ట్రంలో ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మంచి పాలన అందిస్తుందని ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్య అన్నారు. ఇది మంచి ప్రభుత్వం మూడవ రోజు కార్యక్రమం వత్సవాయి మండలం పెద్ద మోదుగుపల్లి గ్రామంలో ఆదివారం ప్రారంభించగా ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్య ముఖ్య అతిథిగా హాజరయ్యారు. వంద రోజులు ఎన్డీఏ పాలనలో సీఎం చంద్రబాబు నాయుడు అనేక సంక్షేమ పథకాలతో ప్రజల చేత ఇది మంచి ప్రభుత్వం అని అనిపించుకుంటుందన్నారు. అవ్వాతాతల పెన్షన్ నాలుగు వేలు, వికలాంగుల పెన్షన్ ఆరు వేలు, లక్షలాది మంది పేదల ఆకలి తీర్చే అన్న క్యాంటీన్లు, యువత భవిష్యత్తుకు మెగా డిఎస్సి, ప్రజల ఆస్తుల భద్రతకు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వద్దు, వరద బాధితులను ఆదుకోవడం లాంటి అనేక సంక్షేమ కార్యక్రమాలతో ముందుకు సాగుతుందన్నారు. కేంద్రం, రాష్ట్రంలో ప్రజాప్రభుత్వాలు ఉన్నాయని, ప్రజల కోసమే పనిచేస్తున్నాయని తెలిపారు. అనంతరం ఎంపీపీ స్కూల్ నందు మొక్కలు నాటారు.